Aditya degree colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
Telugu రాష్ట్రాల్లో అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు సంభవించాయి. ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి వల్ల నైరుతి రుతుపవనాలు విస్తరించి రానున్న 3 రోజులతో పాటు ఏపీ, తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు చోట్ల ఉరుములు, మెరుపులు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. వాతావరణ శాఖ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తోంది. ఏపీలో రానున్న రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఉత్తరాంధ్ర సహా ఏపీ దక్షిణ తీర ప్రాంత జిల్లాలు, రాయలసీమలో అక్కడక్కడ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంటోంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం సహా పలు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురవనున్నాయి. రాయలసీమ ప్రాంతాలైన తిరుపతి, కడప, అనంతపురం, కర్నూలులో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణకు రెయిన్ అలర్ట్ జారీ చేసింది. రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని, పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడొచ్చని హెచ్చరించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అన్నారు. కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, పశ్చిమ వాయువ్య దిశలో ఉపరితల గాలులు వీస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ప్రధానంగా ఆదిలాబాద్, కరీంనగర్, జగిత్యాల, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్ జిల్లాలోని పలు చోట్ల వర్షం కురిసే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. గడిచిన 24 గంటల్లో ఖమ్మం జిల్లాలోని, నిజామాబాద్ జిల్లాలోని ఎడపల్లిలో 2 సెంటీమీటర్ల వర్షం పడింది. మహబూబాబాద్ జిల్లాలోని గూడూరు, వర్గల్లో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. 3 రోజుల పాటు ఉరుములు, మెరుపులతో పాటు ఈదురుగాలులతో వర్షాలు కురుస్తాయని ప్రజలు ప్రయాణాల్లో, ఇతర కార్యకలాపాల్లో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది.